అంటే కొంతమంది భయపడుతూ ఉంటారు సార్, రిస్క్ ఇది మ్యూచువల్ ఫండ్స్ అంటే.
నేను నేను అనేది అదే, నాలెడ్జ్ పెంచుకోవటం పెంచుకోలేకపోవటం రిస్క్. అవును, ఈ అమితాబ్ బచ్చన్ లేకపోతే టాటా చైర్మన్ వీళ్ళు పెడతారని మీరు అనుకుంటున్నారా? అలాంటి వాళ్ళు దీంట్లో పెడతారనుకుంటున్నావా? లేదా ఫిక్స్డ్ డిపాజిట్ అనుకోండి, ముఖేష్ అంబానీ లేదా అదాన్ని వాళ్ళు పెడతారనుకుంటున్నారు దాన్ని?
పెడతారు.
రిచ్ వాళ్ళు ఎవరు పెట్టరండి.
ఆహా.
రిచ్ వాళ్ళు ఎప్పుడు కూడా తక్కువ రేటుకి వచ్చే వాటిని వడ్డీకి తీసుకొని ఎక్కువ రేట్ పెట్టి జనరేట్ చేస్తూ ఉంటారు. అంటే రిస్క్ తీసుకోవటం అనేది వాళ్ళ వాళ్ళ ప్రొఫైల్లోనే ఉంది, అందుకే వాళ్ళు ఎంటర్ప్రినర్ అయ్యారు.
ఉమ్.
ఓకే, సేఫ్టీ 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 కంటే వెళ్ళిపోయి ఏం రాదండి. బ్యాంకులో పెడితే ఏమొచ్చింది? సిక్స్ టు సెవెన్ పర్సెంట్ వస్తుంది. మీరు మాట్లాడే సేఫ్టీ గురించి అంతే కదా. నువ్వు సేఫ్టీకి థింక్ చేస్తే ఎప్పటికి నువ్వు కరడుపతి అవ్వలేవు, మీరు అవ్వలేరు.
అవునండి. ఉమ్.
నెలకు రెండు వేల రూపాయలు సంపాదించుకుని ఎప్పుడు రిచ్ అవ్వలేవు. ఆ థాట్ కూడా నీకు వద్దు. అది మీరు నిజంగా రిచ్ అవ్వాలంటే వెయ్యి రూపాయలు మిగిలించాలి అంతే. అంటే ఎర్న్ చేయటం, సేవ్ చేయటం, ఇన్వెస్ట్ చేయటం, ఈ మూడు నేర్చుకోవాలి. అది రిస్క్ అనే బదులు ట్రై చేయండి, టెస్ట్ చేయండి, ఫెయిల్ అవ్వండి, ఫిక్స్ అవ్వండి, మళ్ళీ ట్రై చేయండి, ముందుకు పోండి. అది లైఫ్ ఫిలాసఫీ. అంతేగాని రిస్క్ రిస్క్ అనుకుంటే అంతే కూర్చొని ఏట్లో ఇన్వెస్ట్ చేయకుండా అంతే కూర్చున్నారు అనుకోండి, ఆ జనరేషన్ కాదు, నెక్స్ట్ పది జనరేషన్ అలానే అయిపోతారు, అంతే వెళ్ళిపోతారు, అయిపోతుంది.
ఇంకా అలానే మిడిల్ క్లాస్గా, అలానే లోవర్ మిడిల్ క్లాస్గానే ఉంటారు.